డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Hi, hello, నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ డాక్టర్ సోలమన్ రాజు గారు. సార్తో మాట్లాడు. నమస్తే సార్.
నమస్తే.
అయితే సార్, మనం ఇలాంటి చాలానే చూసాం గతంలో కూడా, ఇలా స్కెచ్లు వేసి వైఫ్స్ హస్బెండ్స్ని చంపేయడం. సో ఇవన్నీ చూస్తున్న క్రమంలో కొన్ని అడగాలనిపిస్తుంది మెన్స్కి. అంటే ఇప్పుడు మామూలుగా చూసుకుంటే మీరు ఇందాక అన్నారు ఉమెన్ కదా కన్సిడర్ చేసి బెయిల్ ఇవ్వచ్చు, ఛాన్స్ ఉంది అంటున్నారు బై ఛాన్స్.
ఎస్.
అయితే ఇప్పుడు ఉమెన్ కన్సిడర్ అన్నారు, మహిళలకే రిజర్వేషన్స్ ఉన్నాయి, మహిళలకి చట్టాలు ఉన్నాయి, మహిళలకి అన్నీ ఉన్నాయి, స్వేచ్ఛ అది అంతా అంటారు కదా. మరి మెన్స్కి ఏమీ లేవా? ఇప్పుడు నిజంగా గృహహింస చట్టం కింద మహిళ కేసు వేస్తే హస్బెండ్ని, హస్బెండ్ ఫ్యామిలీని లోపలేస్తారు కదా. అదే మరి భర్త కనుక టార్చర్ అనుభవిస్తే మరి భర్తకి చట్టాలు లేవా, మాకేం చట్టాలు లేవా అని మెన్స్ అడుగుతున్నారు. అంటే మీరు లా ఏం చెప్తుంది సార్?
మాకేమి చట్టాలు లేవా అంటే ఇప్పుడు కొన్ని ఉన్నాయండి. అంటే అంతకుముందు ఐపీసీలో సెక్షన్ 323, 324, 325 ఇవన్నీ ఉన్నాయి. ఒకవేళ భార్య భర్తల మధ్య గొడవలు జరిగితే భార్య ఒకవేళ ఏదన్నా తీసుకొని కొట్టిందనుకోండి, ఒక వెపన్ యూజ్ చేసిందనుకోండి, లేదంటే ఒక కర్ర తీసుకొని కొడితే 323, 324 ఇట్లాంటివి భర్తలు వెళ్ళి భార్యల పైన కేసులు వేయొచ్చు. This is common. అది ఓన్లీ భర్తకే అప్లికబుల్ అని కాదు, భార్యకు కూడా అప్లికబుల్ అది. This is actually gender bias లేకుండా ఇట్లాంటి కేసెస్ ఎవరిపైనైనా ఫైల్ చేయొచ్చు. అంతకుముందు we had section 497 of IPC, adultery అని. అడల్టరీ అంతకుముందు రంజన్ గొగోయ్ గారు, when he was the Chief Justice of India, అడల్టరీని scrap చేశారు. It has been deleted from the Indian Penal Code. So అడల్టరీని scrap చేయకన్నా ముందు ఏంటి అంటే, ఒక భార్య ఒకవేళ ఇంకెవరితో అయినా పెళ్ళయిన తర్వాత ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కనుక పెట్టుకుంటే భర్తకు రైట్ ఉండేది వెళ్ళి అండర్ సెక్షన్ 497 అడల్టరీ కింద ఆ పర్టికులర్ పర్సన్ ఎవరితో అయితే భార్యకి ఇల్లీగల్ అఫైర్ ఉందో, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉందో, ఆయన పైన కేసు పెట్టే రైట్ ఉండేది. రంజన్ గొగోయ్ గారు ఉన్నప్పుడు ఆయన టైంలో దీన్ని స్క్రాప్ చేసిన తర్వాత క్లియర్ గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి సుప్రీంకోర్టువి. ఒకవేళ ఒక భార్య వర్క్ ప్లేస్ నుంచి వేరే మగవాడితో ఇంటికి వచ్చి వేరే మగవాడు డ్రాప్ చేసిన, if the husband says, "Why have you come with that particular male?" the wife has a right to go and file a case against husband. So కాబట్టి కొద్దో గొప్ప ఉన్న లాస్ ఉన్న ప్రొవిజన్స్ కూడా తీసేయబడ్డాయి. 497 భర్తలకు ఒక రైట్ ఇచ్చింది, ఇప్పుడు ఆ రైట్ లేదు. మొన్న రీసెంట్గా బెంగళూరులో ఒక టెకీ చనిపోయారు భార్య హారాస్మెంట్కి. దాని తర్వాత Supreme Court has given a direction stating that DVC Act, Domestic Violence Act, గృహ హింస చట్టం, ఇది గృహహింస చట్టం అన్నది ఒక వైఫ్కే వర్తించదు, ఒక హస్బెండ్ కూడా వర్తిస్తుంది అని. సో ఇట్లాంటిది ఇంట్లో డొమెస్టిక్ వైలెన్స్ ఏమైనా జరిగితే భర్తలు కూడా వెళ్ళి భార్యల పైన వేసుకోవచ్చు under DVC Act 2005 under section 18, 19, 20, 21. తర్వాత సెక్షన్ 125 CrPC, అంతకుముందు ఫర్ the parents లేదంటే వైఫ్ అండ్ చిల్డ్రన్. కొన్ని పర్యాయాల్లో మనం చూసింది ఏంటి అంటే, even husband can also claim maintenance from the wife if the husband has no job and if the wife is working under section 125 of CrPC. So ఈ కొన్ని కొన్ని నిమిత్త మాత్రం చట్టాలే ఉన్నాయి హస్బెండ్కి. సో కాబట్టి కాకపోతే హస్బెండ్, ఇందాక మనం సోనం కేసు చూసాం, అట్లాంటి కేసెస్లో హస్బెండ్ ఒకవేళ చంపితే కూడా same provisions are applicable even to the husband అండి. సో కాబట్టి హస్బెండ్స్కు ఉన్న రైట్స్ ఎక్కువ కాదు ఇండియాలో, ఎక్కువ లేవండి, ఎక్కువ
ఎక్కువ లేవు. అంటే వచ్చే చట్టాలన్నీ కూడా మహిళలకు అనుకూలంగానే వస్తున్నాయి అంటున్నారు.
మహిళలకి అనుకూలంగానే ఉన్నాయి. కాబట్టి అందుకనే అంతకుముందు 498A ఒక మహిళకి ఇవ్వబడిన ఒక మంచి వెపన్, ఒక మంచి రైట్ అండి. దాన్ని చాలా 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 దుర్వినియోగం చేసుకున్నారు. అది ఎంతగానో అబ్యూస్ అయింది. కాబట్టి దాంట్లో ఎన్నో రిలాక్సేషన్స్ కూడా సుప్రీంకోర్టు తెచ్చింది.
Yes,
So it take some time. భర్తలకు కూడా ఎంతో భార్యల చేత బాధింపబడ్డ భర్తలు ఉన్నారు. వీళ్ళంతా కలిసి కొన్ని సొసైటీస్ పెట్టారు కూడా. They are actually fighting.
అవును, భార్య బాధితుల సంఘం.
కరెక్ట్, భార్య బాధితుల సంఘాలు ఎన్నో ఉన్నాయి.
ఎస్ <laughs> Yes.
So they are fighting, they are protesting. In the future maybe some good laws will come even for the husbands also అండి.
అంటే కొంతమంది అంటున్నారు సార్, భార్యలు ఇలా స్కెచ్ వేసి చంపేస్తే భర్తలు మేము చనిపోవాల్సిందేనా, మా పరిస్థితి ఇంతేనా అని అంటున్నారు కొంతమంది. మరి మీ ఆన్సర్ ఏంటి దానికి?
ఇంతేనా అంటే దానికి ఒక ప్రత్యేకమైన చట్టం అయితే లేదు. మీకు బిఎన్ఎస్ లాస్ అప్లికబుల్ అవుతాయి, ఐపీసీ లాస్ అప్లికబుల్ అవుతాయి మళ్ళీ, కానీ సబ్జెక్ట్ టు ప్రూఫ్. ఇప్పుడు ఆ సోనం కేసు తీసుకుంటే, సోనం రఘువంశీ కేసు ఉంది, ఆవిడ కన్ఫెషన్ ఉంది, ఈ ముగ్గురు హైర్డ్ కిల్లర్స్ కన్ఫెషన్ ఉందండి. వీళ్ళ కన్ఫెషన్ గనక కన్ఫెషన్ ఉంది, పోలీస్ తీసుకెళ్ళి కోర్టులో పెడుతుంది. How far is the confession valid? Subject to proof again. ఇప్పుడు లేదు, ఫర్ ఎగ్జాంపుల్ సోనం ఆ హత్య చేయలేదు అనుకోండి, సోనంకి ఆ తర్వాత వేరే ఆయన రాజ్ ఉన్నాడు కదండి, రాజ్ కుషావా, ఆయనకి ఒకవేళ సంబంధాలు ఏమీ లేవు అనుకోండి, అప్పుడు ఎట్లా ప్రూవ్ చేసుకోగలుగుతారు?
Yes
So it is quite difficult.
yes
వీళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏముంది? ఒకవేళ పోలీస్ ఒకరి పైన కేసు పెడితే మీ దగ్గర ప్రూఫ్స్ ఏమీ లేవు, మీరు నిరపరాధి అని ప్రూవ్ చేయడం it's quite difficult అండి ఈ రోజుల్లో.
yes
so కాబట్టి what ever it is, భార్యలు ఇట్లా భర్తల్ని చంపినా కానీ ప్రూఫ్, ఎవిడెన్స్ ఇవన్నీ కూడా ఉండాలండి.
yes.
So it is all subject to proof in the courts of law అండి, evidence.
Thank you sir.
Right.